హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో instant గా అటుకులతో దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే దోశ బ్యాటర్తో కాకుండా ఇలా డిఫరెంట్గా అటుకులతో దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా తక్కువ ఆయిల్తో ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మార్నింగ్ టైం టిఫిన్స్లో కానీ లేకపోతే ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాకైనా మన నిమిషాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో ఈ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశల్ని టమాటా చట్నీ లేకపోతే పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో అయితే చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. ఈ అటుకుల్ని ఒకటికి రెండుసార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అటుకుల్లో డస్ట్ ఉంటుంది కదండి, అందుకని అటుకులను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత అటుకుల్లో కొంచెమని వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ కూడా ఉండకూడదు. అందుకనే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఆ మిక్సింగ్ బౌల్లో అటుకులను గట్టిగా పిండేసి తీసుకోండి. అలా చేయడం వల్ల అటుకులు వాటర్ మొత్తం పో పోయి మనం వేసే ఇంగ్రీడియంట్స్ అటుకులు అబ్జర్వ్ చేస్తాయి. అందుకనే వాటర్ లేకుండా చక్కగా ఇలా పొడి పొడిగా వచ్చేలాగా గట్టిగా పిండుకుని తీసుకోవాలి. ఇంకిప్పుడు ఏ కప్పుతో అయితే మీరు అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోవాలి. సూజీ రవ్వ అంటారు, తెల్ల రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు కదండి. ఆ రవ్వనైతే ఒక కప్పు తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు కొంచెం పులుపుగా ఉన్నా పర్లేదు, వేసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వాటర్ కూడా అదే కప్పుతో వేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు వాటర్, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. రవ్వ ఎక్కడ ఉండలు చుట్టకుండా చక్కగా స్మూత్ స్ట్రక్చర్ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పది నిమిషాల పాటైనా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల అటుకులు, సూజీ రవ్వ పెరుగుని బాగా అబ్జర్వ్ చేసుకుని సాఫ్ట్ అవుతుందండి సూజీ రవ్వ కూడా. అందుకని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, అటుకులు, సూజీ రవ్వ పెరుగునైతే బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. అంతేకాదు సూజీ రవ్వ కూడా కొంచెం సాఫ్ట్ అయింది కదండి. ఇంక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనం ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతా ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చండి, లేకపోతే కొంచెం కొంచెం వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ సేమ్ దోసపిండికి మనం మిక్సీలో ఎలా గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అలాగేనండి, చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా అటుకుల మిశ్రమాన్ని అయితే ఇలాగే దోసపిండిలాగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకోవడం పూర్తయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా లేకపోతే ఈనో పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి మిశ్రమం అయితే కలుపుకోండి. సేమ్ మన దోశ పిండికి మనం వాటర్ పోసుకుని ఎలా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఈ poha దోశ ప్యాటర్న్ కూడా అలాగే కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం దోశల్ని ప్రిపేర్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దోశల్ని ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఒక గరిటెతో దోశలను అయితే వేసుకోవాలి. దోశలను స్ప్రెడ్ చేస్తున్నప్పుడు చాలా నిదానంగా స్ప్రెడ్ చేసుకోండి. స్పీడ్గా నార్మల్ దోశలను స్ప్రెడ్ చేస్తున్నట్టు స్ప్రెడ్ చేస్తే దోశ బ్యాటర్ చెదిరిపోయి దోశలు అయితే సరిగ్గా రావండి. అందుకని దోశ బ్యాటర్ పోసుకుని నిదానంగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఇలా స్ప్రెడ్ చేసుకోవడం ఇష్టమైతే స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేకపోతే దోశ బ్యాటర్ వేసుకుని స్ప్రెడ్ చేయకుండా వదిలేస్తే ప్యాన్ కేక్స్ లాగా కూడా వస్తుందండి. ఇలాగ దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత లిడ్తో క్లోజ్ చేయండి. క్లోజ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు దోశని అయితే బాగా వేగనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదండి, నార్మల్ దోశ బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకొని పొలబెట్టుకుని నెక్స్ట్ డే వేసుకుంటున్నప్పుడు దోశ పైన బబుల్స్ లాగా ఏర్పడుతుంది కదా, సేమ్ అలాగే వచ్చింది. తర్వాత ఇంకో రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేయించుకోవడమేనండి. అంతేనండి, దోశలు అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా మిగిలిన poha దోశ బ్యాటర్ని కూడా ఇంకా దోశల్లాగా వేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు instant గా పోహాతో దోశలను అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెగ్యులర్గా చేసుకునే దోశ బ్యాటర్తో కాకుండా ఏదన్నా స్పెషల్గా వెరైటీగా తినాలనుకున్నప్పుడు ఇలాగ పోహాతో దోశల్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్ని టమాటా చట్నీ కానీ లేకపోతే పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా దోశలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. మరి ఈ దోశల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోకి వస్తాయి. Thank you for watching. Bye friends.